చాలా అందంగా ఉంది కదూ.
మా వీధిలో అందరూ ఇదే మాట అంటారు, కానీ కోపం వస్తే కరుస్తుంది.
కరుస్తుందా?
నేను చెప్పింది అక్క గురించి కాదు, కుక్క గురించి.
కుక్క గురించా?
టైం బాగా మెయింటైన్ చేస్తుంది, వెరీ డిసిప్లైన్డ్.
ట్రైనింగ్ ఇచ్చారా?
నేను చెప్పింది కుక్క గురించి కాదు, అక్క గురించి.
అక్క గురించా? I'm sorry. అందమైన కళ్ళు,
పెద్ద చెవులు,
ఇంతకీ నువ్వు చెప్పేది అక్క గురించా కుక్క గురించా?
కుక్క గురించి.
ఏంటో ఈ కుక్క అక్క కన్ఫ్యూజన్. కరెక్ట్గా ఫాలో అవ్వకపోతే లెక్క తప్పేటట్టుంది.
తమ్ముడు రారా.
Good morning madam. మీ బ్రదరు సిస్టర్ వెరీ క్లవర్.
అయితే ఏంటి?
అబ్బే ఏం లేదు, అటు వెళ్తూ మిమ్మల్ని చూసి వచ్చాను. మీ వాడు చాలా క్లవర్గా ఉంటాను మాట్లాడుతున్నాను.
సోదాపి, కమ్ టు the point.
అదే మేడం, నిన్న గుళ్ళో
గుడి సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి?
మీరు చాలా అందంగా ఉంటారు.
ఉంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అబ్బే చేసేదే ఉందండి, మీరు అందంగా ఉన్నారని చెప్పాను. గుళ్ళో మిమ్మల్ని ఒకసారి చూసేసరికి రెండోసారి చూడాలనిపించింది.
ఎందుకనిపించింది?
ఎందుకంటే మీ మీద ఇష్టం కలగబట్టి.
మీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను. ఆ ఇష్టాలు అందాలకి ఫుల్ స్టాప్ పెడితే మీకు మంచిది. రండ్రా.
నిన్ను చూడడం కుక్క కూడా ఇష్టం లేదు.
పెను చీకటాయే లోకం చెలరేగి. అబ్బా ఛ! ఇంట్లో పెళ్ళాం తిరగబడితే దాని బూజు దులిపాను గానీ ఈ డిఎస్పీ గారింట్లో ఈ బూజు దులపడమే ఉంటా నా కర్మ కాకపోతే.
ఓర్ని పాసుగోల, మా ఇంట్లో కాఫీ కప్పు కూడా ఏనాడు గడగలేదు. ఈ రోజు ఇంట్లో బొచ్చెలు గచ్చులు గడుగుతున్నా.
ఇంకా లాభం లేదురా, ఏదో ఒక ప్లాన్ వేసి ఈ వెట్టి చాకరి నుంచి విముక్తి పొందాలి.
అయితే ప్లాన్ నువ్వే గురు, నా సపోర్ట్ ఎప్పుడూ నీకే.
నువ్వు చేయిరా. హెడ్ కానిస్టేబుల్ మీద కానిస్టేబుల్ చేయకూడదురా, రూల్స్ ఒప్పుకోవు. నువ్వు గడుకో, నేను దులుపుకుంటా.
ఓకే.
కూరగాయలు, ఏయ్ కూరగాయలు,
వస్తున్నాను గారు.
ఏయ్ కూరగాయలు వెళ్తుంటే పిలవకుండా ఎద్దులా చూస్తూ నుంచున్నారేంటి?
సారీ మేడం, మీరు కూరగాయలు తింటారని నేను అనుకోలేదు.
కూరగాయలు తినకపోతే గడ్డి తింటావా?
ఎప్పుడు తినే చికెను మటనే కదా అని.
ఏడు సారు, వెళ్ళి సంచి తీసుకురండి.
రండమ్మ గారు, ఏం కావాలి?
కూరగాయలన్నీ కావాలి.
టమాటా పది రూపాయలు, బీరకాయ పదిహేను రూపాయలు, చిక్కుడుకాయ పదహారు రూపాయలు, పొట్లకాయ పది రూపాయలు.
ఏంటి రేట్లు చెప్తున్నా? ఇది ఎవరిలో తెలుసా?
ఏంట్రా సారీ అమ్మగారు, మీకు దొరుకుతుంది అనుకోలేదు. ఏంట్రా రాస్కెల్, ఇది ఎవరిల్లు అనుకున్నావురా? మా డిఎస్పీ గారు రా. ఇక్కడ రేట్లు చెప్తావా? చచ్చినట్టు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళు.
అలాగే సార్.
ఇదిగో పొట్లకాయ మంచిది, అమ్మగారికి ఇష్టం బాగా.
ఇవే కూరగాయలా, ఇంకేం లేవా?
ఇంకా ఏముంటాయి, ఇప్పటికే జూదంలో ఓడిన ధర్మరాజులాగా ఒట్టి బండితో మిగిలాడు. అమ్మగారు బండి మనం ఉంచుకుందాం, అబ్బాయి తిప్పుకుంటాడేమో అప్పుడప్పుడు.
చచా, వాడి సొమ్ము మనకెందుకురా, ఈ డబ్బులు వాడికి ఇచ్చేసిరా.
అసలు లోకుల సొమ్ము ముట్టుకోనే ముట్టుకోరు. ఇదిగో తీసుకో.
సార్, ఈ నోటు చెల్లదండి.
చెల్లదు కాబట్టి నీకు ఇచ్చారు. ఇచ్చింది తీసుకుని మర్యాదగా వెళ్ళిపో. పోలీసు వాడు ఎవడన్నా చెల్లే నోటు ఇస్తాడటయ్యా? ఇదిగో బాబు, నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఉందండి.
ఏదో సరే ఇవ్వు. నువ్వు వెళ్ళి కాసేపు బయట నిల్చో.
హలో
సార్, నేను కానిస్టేబుల్ ఏడుగొండలో మాట్లాడుతున్నాను సార్.
చెప్పా.
సార్, ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి సార్.
కొంపలు అంటుకుపోతే ఫైర్ స్టేషన్ కు ఫోన్ చేసుకోవాయ్. ఎవరనుకున్నావు? నేను డిఎస్పీ ప్రకాష్. ముసై
సార్, కొంపలంటే ఆ కొంపలు కాదు సార్. ఇక్కడ రామకృష్ణ బస్ స్టాప్ లో అబ్బాయిలు అమ్మాయిల్ని మూకుమ్మడిగా రేపు చేసేస్తున్నారు సార్. మీరు ఉన్న ఫలంగా వచ్చి వాళ్ళని పట్టేసుకుంటే మీకు రాష్ట్రపతి అవార్డు ఖాయం సార్.
వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండమను, నేను వచ్చి అరెస్ట్ చేసేస్తాను.
ఈ సెల్ తీసిపోయి వాడికి మనం డ్రెస్సులు మార్చుకుందాం, కథ ఫినిష్ అయిపోతుంది. పద.
అలాగే సార్.
హలో, కంట్రోల్ రూమా? ఎవడది? నేను డిఎస్పీ ప్రకాష్ మాట్లాడుతున్నాను. అర్జెంట్ గా ఒక ఎస్ఐ, పది మంది కానిస్టేబుల్స్ రామకృష్ణ బస్ స్టాప్ కు వచ్చేయాలి. డ్రైవర్, కార్.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
మంచి ప్రమోషన్ పని మీద వెళ్తున్నా నేను. జింగ్ జింగ్.
ఒకసారి కింద చూసుకోండి.
మనకి కింద చూసుకోవడమే లేదు, అంతా పైనే.
ఏమండి, నా మాట వినండి.
వెళ్ళి లోపల పని చూసుకో.
అయ్యో, నేను ఎందుకు
వెళ్ళిపో.
సార్ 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 కింద చూసుకోండి సార్.
నీ బొంద చూడు, నా పెళ్ళాము కింద చూడమని, నువ్వు కింద చూడమని, పిచ్చ కింద ఎక్కై ఎస్ఐ స్టార్ట్ చేయి. Head five forty four.
Sir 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 sir
Emergency పని మీద బయటికి వెళ్తున్నాం, ఎక్కేయండి ఎక్కేయండి.
ఒక్కసారి కింద చూడండి.
ప్రతి వాడు కింద కింద అనేవాడు ఏమిట్రా మీ పిచ్చుకోలా? మందెప్పుడు పై చూపే. ముసై ఎక్కేయి. రండి రండి రండి. ఎక్కడా ఎక్కడా రేపులెక్కడా? సౌండ్ కూడా రావట్లేదైతే.
రేపు రేపు అంటున్నాడు. ఈయన చూస్తే నిజంగా రేపు చేసి వచ్చినట్టున్నాడే.
ఈ మధ్య పోలీసులు యూనిఫామ్ మార్చినట్టున్నారు సార్.
ఏమిటా సణుగుడు? చెట్టంత మనిషిని నేను ఇక్కడ ప్రశ్నలు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా are you laughing at me?
మా సార్కి బాడీతో పాటు కోపం కూడా ఎక్కువ తెలుసా?
యూనిఫామే తక్కువ.
ఎవరిది ఆ కొత్త కూర్చుంది? యూనిఫామ్ తక్కువని మళ్ళీ కూయండి ఆ కుత. మర్యాదగా అడుగుతున్నాము, రేప్ చేసింది ఎవరు మా సార్కి డీటెయిల్డ్ గా చెప్పండి.
రేపు సంగతి తర్వాత, ముందు మీ బాస్ ని కింద చూసుకోమనండి.
నా చూపెప్పుడు పైనే. అవును, ఇప్పుడు ఎవరు ఎవరిని ఎంతసేపు ఎలా రేప్ చేశారో చెప్పండి.
కాగితం మీద రాసివ్వండి.
Come on, tell me, చెప్పండి.
నమస్కారం సార్. ఏసీపీ గారు sir.
Sir, good morning sir.
ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ ట్రాఫిక్ జామ్ ఏంటి?
సార్, ట్రాఫిక్ జామ్ కారణం ఇదే sir.
What is this?
సార్ సార్ ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు రేపు చేస్తున్నారని వెంటనే బయలుదేరమని ఫోన్ వస్తే వచ్చేసారు sir.
You are a disgrace to the department.
Sir sir ఓనర్ sir బొందు.
నిన్ను సిఐగా డీప్రమోట్ చేస్తున్నాను.
Sir sorry sir.
Shut up. No excuse. Go and wear the uniform. Ratnam come on, clear the traffic.
Sir. అట్లాగే సార్. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. సిఐ గారు, నేను ట్రాఫిక్ క్లియర్ చేసి వస్తాను.
చావు.
ఏయ్, ఆ గుళ్ళో కుర్రాడు మనవైపే వస్తున్నాడే.
నిన్న పార్క్ లో కూడా తగిలాడు.
అవునా? ఏమన్నాడేంటి?
పోకిరి వెధవులు ఏమైనా అంటారు.
ఏ హాయ్, బస్ కోసమా?
బస్ స్టాప్ లో బస్ కోసం కాక ఎడ్ల బండి కోసం వెయిట్ చేస్తారా?
Nice reply, nice reply.
అసలు నువ్వెవరు? నీ ఉద్దేశం ఏంటి? నేను కనిపించినప్పుడల్లా నన్ను ఎందుకు పలకరిస్తున్నా?
చూడండి, నేను అందరిలాంటి వాడిని కాదు. నా కలల్లో ఊహల్లో ఓ అందమైన రూపం కదిలేది. ఆ రూపం ఎదురైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. దేవుడి దయవల్ల గుళ్ళో ఆ రూపం మీలో నాకు కనిపించింది. ఆ తర్వాత పార్కులో, ఇలా బస్ స్టాప్లో మిమ్మల్ని చూశాను, మాట్లాడాను. ప్రేమిస్తే మిమ్మల్ని ప్రేమించాలి, పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి. ఈ జీవితానికి మీరు దొరికితే స్వర్గం, కాదంటే నరకం. నాకు వెలుగైనా మీరే, చీకటిలోకి నెట్టినా మీరే.
అంటే నిన్ను ప్రేమించకపోతే, పెళ్లి చేసుకోకపోతే మనోహర్ లాగా కత్తితో పొడుస్తావా?
అలా అంటారేంటండి? నేను మిమ్మల్ని సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
Don't talk rubbish. ఇక మీదట నాతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే మర్యాదగా ఉండదు, జాగ్రత్త.
అంత మాట అనకండి. నా ఊహ తగ్గట్టుగా మీరు దొరికారు. మీ మీదే ఆశలు పెంచుకున్నాను.
మిస్టర్, ఉండవే.
ఏయ్ స్వప్న,
ఇక మీదట నీ మొహం నాకు చూపిస్తే నేనేం చేస్తానో ఏమైపోతానో చెప్పను. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. Get out from here.
Swapna, చూడు స్వప్న, ఆడపిల్లంటే అణుకువగా ఉండాలి.
అంటే నిన్ను ప్రేమించకపోతే, పెళ్లి చేసుకోకపోతే మనోహర్లా కత్తితో పొడుస్తావా? కత్తితో పొడుస్తావా? Don't talk rubbish. ఇక మీదట నాతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తానో నాకే తెలియదు. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. Get out from here. Get out from here.